కోలీవుడ్ సినిమాలో కొరియోగ్రాఫర్గా అరంగేట్రం చేసి అభిమానుల్లో పాపులర్ అయ్యారు రాఘవ లారెన్స్. ప్రస్తుతం హీరోగా మెప్పిస్తున్నారు. అయితే తాజాగా ఓ ఇంటర్వ్యూలో పాల్గొన్న ఆయన దర్శకుడు లోకేష్ కనకరాజ్ దర్శకత్వంలో నటుడు కమల్ హాసన్ నటించిన విక్రమ్ చిత్రంలో నటించడానికి నిరాకరించడానికి గల కారణాన్ని వెల్లడించారు. రాఘవ లారెన్స్ తమిళ సినిమాల్లో కొరియోగ్రాఫర్గా అరంగేట్రం చేసి ప్రస్తుతం అనేక సూపర్ హిట్ చిత్రాల్లో హీరోగా నటిస్తున్న సంగతి తెలిసిందే. అయితే దర్శకుడు లోకేష్ కనకరాజ్ దర్శకత్వం వహించిన విక్రమ్ చిత్రంలో విజయ్ సేతుపతి పోషించిన పాత్రను ముందుగా లారెన్స్ను ఎంపిక చేశారు. కానీ అనివార్య కారణాలతో ఆయన ఈ చిత్రాన్ని రిజెక్ట్ చేశాడు. నటుడు కమల్ హాసన్ నటించిన విక్రమ్ చిత్రంలో విజయ్ సేతుపతి పోషించిన విలన్ పాత్రను పోషించమని అడిగినప్పుడు ఆయన నిరాకరించారు. తాజాగా ఓ ఇంటర్వ్యూలో పాల్గొన్న లారెన్స్ విక్రమ్ సినిమాను రిజెక్ట్ చేయడానికి గల రీజన్ను వెల్లడించారు. లారెన్స్ మాట్లాడుతూ, నేను ఆ రకమైన పాత్రలు నటించలేను. వారు పిల్లలతో కలిసి నా సినిమాలు చూస్తారు. ఆ సమయంలో నేను ఒక కుటుంబాన్ని తగలపెట్టినట్లు నటించలేకపోయాను అని అన్నారు. ఆ పాత్ర పోషించే వారిని నేను నిందించను, కానీ నేను ఆ పాత్ర పోషించలేను అని నటుడు రాఘవ లారెన్స్ అన్నారు. లోకేష్ కనకరాజ్ దర్శకత్వం వహించిన విక్రమ్ సినిమా జూన్ రెండు రెండు వేల ఇరవై రెండున థియేటర్లో విడుదలైంది. ఇందులో కమల్ హాసన్ ప్రధాన పాత్రలో నటించారు. ఫహద్ ఫజిల్, విజయ్ సేతుపతి, నరేన్, కాళిదాస్, జయరాం, గాయత్రి, సెంబన్ వినోద్ జోస్ కీలక పాత్రలు పోషించారు. లోకేష్ కనకరాజ్ సినిమాటిక్ యూనివర్సల్లో రెండవ చిత్రంగా ఈ విక్రమ్ చిత్రం విడుదల కావడం గమనార్హం. యాంటీ నార్కోటిక్స్ యూనిట్లో ఉన్న తన కుమారుడు కాళిదాస్ హత్య తర్వాత కమల్ హాసన్ దాని వెనుక ఎవరున్నారో తెలుసుకోవడానికి చనిపోయినట్లు నటిస్తాడు. తర్వాత ఏం జరిగిందనేదే ఈ సినిమా కథ. ఈ సినిమాలో నటుడు విజయ్ సేతుపతి విలన్ గా నటించాడు. రాఘవ లారెన్స్ తాను నిర్మిస్తున్న బెంజ్ చిత్రంలో నటిస్తున్నాడు. ఈ చిత్రానికి లోకేష్ కనకరాజ్తో కలిసి స్క్రీన్ పై రాసిన భాగ్యరాజ్ కన్నన్ దర్శకత్వం వహిస్తున్నారు. ఈ చిత్రంలో ప్రముఖ మలయాళ నటుడు నివిన్ పౌలి విలన్ గా, నటి సంయుక్త నటిస్తున్నారు. ఈ చిత్రం లోకేష్ సినిమాటిక్ యూనివర్స్ లో నాలుగో చిత్రం అవుతుందని కూడా సమాచారం.